శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణం జయాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. మనం డిసెంబర్ నెల మాస ఫలితాలు చెప్పుకోవాలి ఇప్పుడు. అయితే డిసెంబర్ నెల అంటే మ మనకి డిసెంబర్ ఒకటో తారీఖుతో అమావాస్య అయిపోతుంది. రెండో తారీఖు పాడ్యమి నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని, గురువారంని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ విశేషమైన ఫలితాలని ఇస్తుంది. ఆ రోజు సు ఉదయమే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. అయితే లక్ష్మీదేవికి నేతితో దీపం పెట్టాలి. పిన్ వంటలు కూడా నేతి నేతితోనే చేసుకోవాలి. అంటే నూనె పోపులు వేయకుండా నేతి పోపులు వేసుకుని నేతితోనే భోజనం చేయాలి. అట్లా చేసి లక్ష్మీదేవి కథ, వ్రత కథ ఉంటుంది. ఆ వ్రత కథ చదువుకుని అక్షింతలు వేసుకుంటే స్త్రీలకి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ధనం నిలుస్తుంది, ధనం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ లక్ష్మీవారాలు మొదటి వారం పులగం పరం పులగం నైవేద్యం పెట్టాలి. రెండో వారం పరమాన్నం, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. ఐదో వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం రోజున యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసి ఒక ముత్తైదువుని పిలిచి ఆమెకి నేతితో భూ బూరెలు వండి నేతితో వంటలు చేసి ఆ ముత్తైదుకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి పూ ఆమెకి భోజనం పెట్టాలి. అప్పటితో ఈ మార్గశిర లక్ష్మీవారాలు పూర్తి అవుతుంది. అయితే ఈ మార్గశిర లక్ష్మీవారం రోజున పుట్టింటి వారు ఆడపిల్ల పుట్టింటి వారు ఆమె దేవుణ్ణి తాకరాదు. ఆమె పుట్టింటిలో పూజ చేయకూడదు, అత్తగారింట్లోనే ఆమె పూజ చేసుకోవాలి. ఈ మార్గశిర లక్ష్మీవారాలకి విశేషమైన ఫలితం దొరుకుతుంది. ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి ధనం బాగా నిల్వ ఉంటుంది, ధనం బాగా దొరుకుతుంది. అందువల్ల స్త్రీలందరూ ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుని ధనాన్ని పొందుతారని ఆశిస్తాను. అదేవిధంగా డిసెంబర్ పదిహేనో తారీఖున నెల పెడతాము. అలాగే డిసెంబర్ పదిహేనున రవి, ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్న రవి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. దీన్నే ధను సంక్రమణం అంటాము. ఆ రోజు నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం. అంటే ఇది విశేషంగా విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పూజించే మాసమని చెప్పవచ్చు. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వివాహాలు చేయరు. నెలపెట్టిన రోజు నుంచి వివాహాలకి ఈ మాసం అనుకూలం కాదు. అదేవిధంగా శుభ కార్యాలు అంటే గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవేమీ కూడా ఈ మాసంలో ధనుర్మాసంలో చేయకూడదు. ఈ ధ పూర్త పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో ధ నగర సంకీర్తనం అని ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి అందరూ స్త్రీలు పురుషులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి అలా ప్రతి వీధి తిరుగుతూ దైవ సంకీర్తనాలు చేస్తూ వెళుతూ ఉండేవారు. అది అంత చలిలోనూ దైవ సంకీర్తనం చేస్తూ అందరూ అందరూ ఒక్కొక్క ఇంటిలోంచి ఒక్కొక్కరిని కలుపుకుంటూ మొత్తం ఆ వీధులన్నీ తిరుగుతూ తెల్లవారే వరకు నగ సంకీర్తనం చేసి ఇంటికి వచ్చే ఆచారం ఇది వరకు జరిగేది. ఇప్పుడు అయితే అది జరగటం లేదు. అట్లా నగర సంకీర్తనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఆ ఆ ప్రదేశానికి, చేసిన వారికి, ఆ కాలనీలో వారికి అందరికీ చాలా శుభం జరుగుతుంది. ఇది కూడా చాలా మంచి ఆచారం అని చెప్పవచ్చు. తదుపరి ధనుసు రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ఈయన ధనుర్లగ్న ధనుస్సును లగ్నంగా చేసుకుంటే ఆరో ఇంట్లో వక్రించి ఉన్నారు. ఈ ధనుసు రాశికి అధిపతి గురువు ధనస్సులో మూల నాలుగు పాదాలు, అన్ పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి. వీరికి రెండో ఇంట్లో ధనుస్సుకి రెండో ఇంట్లో శుక్రుడు, మూడో ఇంట్లో శని, నాలుగో ఇంట్లో రాహువు, ఆరో ఇంట్లో గురువు, ఎనిమిదో ఇంట్లో కుజుడు, పదో ఇంట్లో కేతువు, పన్నెండో ఇంట్లో రవి బుధులు ఉన్నారు. ఈ రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వీరి వృత్తి వ్యాపారాలు చేసుకునే వారికి చాలా అనుకూలమైన మాసం. ఏ రకమైన వృత్తి చేసేవారైనా సరే ఈ ఈ రాశిలో వారికి చాలా అనుకూలంగా ఉంది ఈ మాసం అంతా. వ్యాపారం చేసేవారికి చాలా రక చాలా బాగుంది. వీళ్ళు మూడు రెండు మూడు వ్యాపారాలు చేయొచ్చు. వీరు మూడు మూడు పువ్వులు ఆరు కాయల విధంగా ఈ రాశి వారికి ఈ మాసం అంతా జరుగుతుంది. విద్యార్థులకైతే చెప్పనంత ఆనందం, ఎందుకంటే వారికి చాలా మంచి ర్యాంకులు వస్తాయి. వారి చదువులో వారు అభివృద్ధి చెందుతారు. వారికి స్కూల్లోను కాలేజీలోను చెప్పే పాఠాలు బాగా అర్థమయ్యి వారికి చాలా ఆనందాన్ని ఇస్తుంది. వారు చదవడంలో కూడా చాలా కష్టపడి చదవడం మూలంగా వారికి మానసికమైన సంతృప్తి కూడా చాలా దొరుకుతుంది. అదేవిధంగా ఆర్థికపరమైన లావాదేవీలన్నీ కూడా వీరికి చాలా బాగా క్లియర్ అవుతాయి. ఏదైనా పెండింగ్లో ఉన్న ఆర్థిక లావాదేవీలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఈ మాసంలో క్లియర్ అయ్యే అవకాశాలు చాలా ఉంది. ఆర్థికంగాను బా మానసికంగాను బాగుండడంలో వీరికి చాలా సంతృప్తి అనేది ఈ ఈ మాసంలో వీరికి దొరుకుతుంది. సంతృప్తి ఉండడం వల్ల వీరు ప్రశాంతంగా జీవనాన్ని సాగించగలుగుతారు. అన్ని సమస్యలు కూడా ఒకటొకటిగా వీరికి తీరిపోతాయి. ఆరోగ్య విషయంలో అసలు ఎటువంటి ఇబ్బందులు లేవు. వీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఏ రకమైన అనారోగ్య సూచనలు వీరికి కనిపించటం లేదు. సహాయ సహకారాలు, అందరి సహాయ సహకారాలు ఈ రాశి వారికి దొరుకుతాయి. అంటే ఇరు పొరుగు వారి సహాయ సహకారాలను, ఉద్యోగస్తులకి వారి తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు, అదేవిధంగా బంధుమిత్రుల సహాయ సహకారాలు, అదేవిధంగా స్నేహితులు సహకరిస్తారు. అలాగే కుటుంబంలో స్త్రీలు, కుటుంబంలో సభ్యులు పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ చాలా సమస్యల్ని పరిష్కరించుకుంటూ ఒకరి మాటకొకరు గౌరవం ఇచ్చుకుంటూ ఈ రాశి వారు చాలా బాగా ఉంటారు. వీరికి వాహన సౌఖ్యం కూడా ఈ రాశిలో వారికి చాలా బాగుంది. కొత్తగా వాహనాలు కొందామనుకునే వారికి కూడా ఈ మాసంలో వాహనం కొనడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. అందువల్ల ఈ రాశిలో వారికి ఈ మాసంలో విశేషమైన వాహన సౌఖ్యం దొరుకుతుంది. సంతానాన్ని గురించి ఎదురు చూసే వారికి శుభవార్తలు వింటారు. కొత్తగా సంతానం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ సంతానం ఉన్న వారికి సంతానానికి సంబంధించిన మంచి వార్తలు వింటారు. వారి చదువులు బాగున్నాయని, వారికి మంచి ర్యాంక్స్ వచ్చాయని, లేదా సంతానానికి ఉద్యోగం గురించి ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకి పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయని, అదేవిధంగా వ్యాపారం చేసే పిల్లలు ఉన్న తల్లిదండ్రులకి వారి వ్యాపారంలో మంచి లాభాలు వచ్చాయని, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, ఇట్లాంటివి అన్నీ ఏ రకమైన త పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగుంది. శత్రువుల మీద వీరు విజయం సాధిస్తారు. ఉన్న పాత శత్రువులందరూ కూడా మిత్రులుగా మారిపోతారు. కుటుంబంలో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. శాంతి, కుటుంబం సౌఖ్యం ఉండి ఆర్థికంగా బాగుంటే ఇంకా శాంతి సౌఖ్యం తప్పకుండా ఆ ఇంట్లో ఉంటాయి. ప్రయాణాలు కూడా వీరికి అనుకూలంగానే ఉన్నాయి. వీరికి పన్నెండో ఇంట్లో రవి బుధులు ఉన్నారు కనుక వీరికి గవర్నమెంట్తో ఉండేటటువంటి వ్యవహారాల్లో కొద్దిగా ఖర్చులు జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం ఆ ఖర్చుల్ని చూసుకోవాలి. పదిహేను తర్వాత రవి ధనుసు రాశిలో ప్రే ప్రవేశిస్తారు కనుక అప్పుడు వీరికి ఇంకా బాగుంటుంది. గవర్నమెంట్తో సంబంధించిన వ్యవహారాలన్నీ తేలిగ్గా అవుతాయి. అదే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే ఉంటాయి. తండ్రి వైపు బంధువులు ఈ రాశి వారికి బాగా సహకరిస్తారు ఈ మాసంలో. సంఘంలో వీళ్ళ మాటకి ఒక విలువ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు మంచి ఖర్చులు అంటే దైవానికి సంబంధించిన ఖర్చులు చేస్తారు. అందువల్ల దైవ కార్యానికి సంబంధించిన ఖర్చులు అవి ఎప్పుడూ కూడా కుటుంబానికి మంచి చేస్తాయి. అందువల్ల వీళ్ళకి దైవానికి సంబంధించిన ఖర్చులు చేస్తారు. స్పెక్యులేషన్ వ్యాపారం చేసే వారికి కూడా ఈ మాసం చాలా బాగుంటుంది. ఎందుకంటే పదిహేను వరకు లగ్నంలోనే బుధుడు రవి ఉంటారు కనుక స్పెక్యులేషన్ కూడా వీరికి బాగా లాభిస్తుందని చెప్పవచ్చు. పదిహేనో తారీఖు నుంచి రవి ధనుసులో ప్రవేశిస్తున్నాడు కనుక ఈ ధనుర్మాసంలో విష్ణు ఆరాధన విశేషమైన లాభాన్ని ఇస్తుంది. ఎందువలనంటే రవి విష్ణుమూర్తిని సూచిస్తాడు కనుక వీరికి విష్ణు ఆరాధన చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా గురువు ఇంట్లో రవి ఉంటారు కనుక వీరికి గురువుకు సంబంధించినటువంటి ఆరాధన అంటే సాయిబాబా లేదా రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ, ఇలా దక్షిణామూర్తి ఆరాధనలు వీరికి చాలా విశేషమైన ఫలితాలని ఇస్తాయి. అదేవిధంగా మార్గశిర గురువారం నాడు లక్ష్మీదేవి పూజ ఈ రాశి వారికి విశేషమైన అభివృద్ధిని, ఉన్నతిని ఇస్తుందని చెప్పవచ్చు.